హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. ఈరోజు వర్క్ వచ్చేసి బత్తాయి చెట్లలో ఎరువు అయితే వేస్తున్నాం. ఇదే ఇవాళ వర్క్ అనమాట. సో ఇందుకోసం అర్లీ మార్నింగ్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు ఉదయం 9 గంటలు కాగానే మనకు మధ్యాహ్నం ఎలాంటి ఎండ అయితే ఉంటుందో ఆ ఎండ అయితే మనకు 9కే వస్తుంది అనమాట. సో అందుకే అర్లీ మార్నింగ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఉన్న చెట్లు వచ్చేసి 5 ఏళ్ళ చెట్లు అనమాట. వీటికి ఆల్రెడీ కాయలు కూడా పీకేశారు, ఓన్లీ సీజన్లో ఉన్నాయి. వాటికైతే ఎరువు వేస్తున్నాం. స్మాల్ ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. సో అందుకే జస్ట్ నవ్వుకోవడానికి ఇలా అయితే చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కాయలన్నీ పీకేశారు కాబట్టి ఇక్కడ ఓన్లీ ఉన్నది మాత్రం సీజన్లు అనమాట. సో ఇవి రావడానికి కూడా ఆల్మోస్ట్ ఒక 20 to 30 days లేదా 1 మంత్ అలా అయితే అవుతుంది అనమాట. సో ఇందుకోసం మనం ఏంటంటే మెయిన్గా కాయలు పీకగానే చెట్లకు అయితే మందులు ఇలా అయితే వదులుతారనమాట. ఎందుకంటే వీటికి కాయలు అనేది సైజు రావడానికి, త్వరగా గ్రోత్ అవ్వడానికి కూడా ఎరువు ఇలాంటివి ఏవైనా మందులు అయితే వేయడం జరుగుతుంది. సో మనకి ఫస్ట్గా ఎక్కువగా అంటే కాయలు పీకగానే ఎరువులు అయితే స్టార్ట్ చేస్తారు. చెట్ల కింద పాదులు అనేది మొత్తం అంతా తిప్పేసినట్టు చేసి ఆ తర్వాత ఎరువులు అయితే తోలి ఎరువు అయితే వేయడం జరుగుతుంది. ఇంకా ఎరువు విషయానికి వచ్చినట్లయితే కొంతమంది కాయలు పీకగానే ఎరువు అయితే వేస్తారు, అంటే సీజన్ కాయలు ఉన్నప్పటికీ వేస్తారు. మరికొందరు ఏంటంటే సీజన్ కాయలు కూడా కంప్లీట్గా పీకిన తర్వాత అయితే ఎరువు అయితే వేస్తారనమాట. అది వాళ్ళ కంఫర్టబిలిటీని బట్టి వాళ్ళైతే వేస్తారు. ఇంకా ఈ రోజుల్లో ఎరువు చూసుకున్నట్లయితే కొనడం కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. 8,000 నుంచి 10,000 రూపాయల వరకు అయితే మనకు ఒక ట్రిప్ ట్రాక్టర్ ఎరువు అయితే పడుతుంది. ఇలా తోలిన తర్వాత వీటిని మదిరి అయితే కట్టాలి. వీటి మీద నీళ్లు చల్లుతూ అలాగే మట్టిని అనేది కూడా కొంచెం లైట్గా కలపాలి. దీనివల్ల ఏంటంటే పొడి పొడిగా అయితే ఎరువు అవుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు కూలీలు ఖర్చు తగ్గుతుంది, మొత్తం పని చేయడానికి కూడా చాలా ఈజీగా అయితే అవుతుంది. అలాగే చెట్టు కూడా వీటిని తీసుకోవడానికి, ఇందులోని పోషకాలు తీసుకోవడానికి చాలా సులభతరంగా ఉంటుంది. అలాగే ఇది త్వరగా మట్టిలో కుళ్ళి మట్టి అంతా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి త్వరగా చెట్టుకైతే మంచి ఆహారాన్ని అయితే అందిస్తుంది అనమాట ఎరువు. సో ఇలా చేయడం చాలా మంచిది. ఇక ఈ చెట్ల విషయానికి వచ్చినట్లయితే ఈ చెట్లు వచ్చేసి 5 ఏళ్ళ చెట్లు అనమాట. అందుకోసమే మనమైతే ఎరువు అనేది కూడా చూసుకోవడం అయితే వేయాలి అనమాట. ఎందుకంటే ఎక్కువ వేసినట్లయితే చెట్లకి ఎఫెక్ట్ అవుతుంది. సో ఇందుకోసం ఒక్కొక్క చెట్టుకైతే మేము 2 లేదా 3 గంపలు అయితే ఎరువు అయితే వేయడం జరుగుతుంది. సో మనం వేసే ఎరువు కూడా కొంచెం లిమిట్గానే ఉండాలి. మరీ ఎక్కువగా ఇచ్చినట్లయితే ఎండకి అలాగే వేడి అనేది ఎక్కువ అయ్యి మనకు భూమిలో వేర్లోకి ఎఫెక్ట్ చూపే ఛాన్స్ అయితే ఉంటుంది, చెట్టు కూడా చనిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకే మనం ఏది వేసినా లిమిట్గా ఉండాలి. అలాగే ఎక్కువ ఓవర్గా అయితే వేయకూడదు, మరీ తక్కువ కాకోకుండా ఓ మాదిరిగా అయినా కూడా మనం ఎరువు అయితే వేయాలి. ఇలా వేసుకున్నట్లయితే చెట్టు కూడా మంచి హెల్తీగా అయితే ఉంటుంది.